Divine sign, దైవ సంకేతం. శనివారం ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన ఇరవై మూడు నాలుగు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు. ఈనాటి దైవాంశము ఏ అపాయమునకు భయపడను. కీర్తన యాభై ఐదు ఇరవై రెండు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. మా పెద్ద పాప పుట్టినప్పుడు మేము హాజీపురం అనే చిన్న గ్రామంలో ఉండేవారము. ఆ గ్రామంలో నేను టీచర్గా పనిచేస్తున్నందువలన ఆ గ్రామంలోనే నివాసం ఉండేవారము. మా వారు ప్రక్క గ్రామంలో పనిచేసేవారు. అయితే ఆ సమయంలోనే అనగా పంతొమ్మిది వందల తొంభై రెండులో చదువు వెలుగు అనే ఒక ప్రోగ్రాము జరిగింది. అందులో భాగంగా గ్రామంలోని వయోజనులందరినీ గ్రూపులుగా చేసి వారికి రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అక్షరాభ్యాసం చేయించేవారము. అయితే మా వారు పక్క గ్రామం గనుక అక్కడికి వెళ్ళి ఆ బోధన చేసిన తర్వాత ఆ గ్రామంలోని కొందరు యువకులతో కలిసి ఆయన అనేక రకాల కార్యక్రమాలు అనగా నాటికలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు లాంటివి ప్రాక్టీస్ చేపిస్తూ అర్ధరాత్రి దాటే వరకు ఇంటికి రాకపోయేవారు. అయితే నేను మాత్రం ఒంటరిగా నెలల పాపతో ఆ పెద్ద ఇంట్లో ఏ మాత్రం భయపడకుండా నిద్రించేదాన్ని. ఈ సంఘటన ద్వారా దేవుడు నాతో మాట్లాడిన దైవాంశము కీర్తన ముప్పై నాలుగు ఏడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. దేవుడు మనందరినీ దీవించి మన చుట్టూ తన దూతలను కావలియుంచి మనలను రక్షించునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీ రక్షణకై మా వందనములు. మా భారములను నీపై మోపుచున్నాము. ఏ అపాయమునకు భయపడకుండా నీవు మాకు తోడై ఉండుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.